భావి భారతావనికి విద్యార్థులే పునాదులని, వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడమే ప్రతి వ్యక్తి లక్ష్యం కావాలన్నారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా సమాజ సేవలో భాగంగా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలోని కోటగల్లీలో గల శంకర్ భవన్ ప్రభుత్వ పాఠశాల మరియు దుబ్బా ప్రాంతంలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా పుస్తకాల పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఆ కార్యక్రమాలలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలనేటటువంటి సేవా దృక్పథంతో ఉచిత నోట్బుక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఏ రోజు కూడా తాము ప్రైవేట్ పాఠశాలలో చదవట్లేదు అనేటువంటి నిరాశ నిస్పృహలతో ఉండరాదని, దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారేనని, ఆ విషయాన్ని విద్యార్థులు గుర్తు పెట్టుకోవాలని సూచించారు. విద్యార్థులందరూ గొప్ప ఆశయంతో చదువుకోవాలని, పాఠశాలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని పిలుపునిచ్చారు.
మా ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు, నాయకులు మరియు కార్యకర్తల సహకారంతో నిజామాబాద్లో ఉన్న ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో ప్రతి ఒక్క స్టూడెంట్కు మూడు నోట్బుక్స్, ఒక పెన్ను ఇవ్వడం అనేది ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా దుబ్బా హై స్కూల్లో మరియు శంకర్ భవన్ స్కూల్లో ఈరోజు ప్రారంభించడం. ప్రతి ప్రైమ గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్కు కూడా ఈ నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మా కుటుంబ సభ్యులు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇందూరు నగర ప్రజలకు ఏది ఎప్పుడు అవసరం ఉన్నా కానీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా ట్రస్టు ముందుండడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ఏదైతే ఈ గవర్నమెంట్ స్కూళ్ళు నాకు ప్రజలు ఆశీర్వదించి ఎన్నుకో ఎన్నుకోవడం అనేది ముఖ్యంగా నా కాన్సెప్ట్ విద్యా, వైద్యము, ఆవాస్ యోజన. ఈ ఆవాసు ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల పనితీరు మెరుగుపరచడము, ప్రభుత్వంతో, ప్రభుత్వ అధికారులతోటి, డిఓ గారితో ఫ్రీక్వెంట్గా మాట్లాడుతూ వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ, వసతులు కానీ, ఎక్స్ట్రా క్లాసెస్ నిర్మాణాలు కానీ తప్పకుండా నేను నా వంతు నేను ప్రభుత్వంతో మాట్లాడి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా హాస్పిటల్ విషయం కూడా నేను ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉన్నా. హెల్త్ మినిస్టర్కు, IT మినిస్టర్కు, మున్సిపల్ మినిస్టర్ గారికి కలవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ నెక్స్ట్ వీక్లో పోయి మినిస్ట్రీ అయిన తర్వాత తప్పకుండా వారికి కలిసి సుదీర్ఘమైన చర్చ చేసి నిజామాబాద్ అర్బన్లో ప్రభుత్వ పాఠశాల పనితీరుని, అదేవిధంగా వాటికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడానికి నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.